Siti Vision 8:30 PM prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
బీఆర్ఎస్కు భారీ షాక్ తగిలింది. తెలంగాణ మాజీ స్పీకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. పీసీసీ అధ్యక్షుడు సీఎం revanthreddy ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పోచారంతో పాటు ఆయన కుమారుడు కాంగ్రెస్లో చేరారు. మరోవైపు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్తో పాటు మరికొందరు ఆ పార్టీ నేతలు పోచారం శ్రీనివాస్ ఇంటికి వెళ్లారు. సీఎం revanthreddy అక్కడ ఉన్న సమయంలోనే నిరసనకు దిగారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ congress నేతల మధ్య తోపులాట ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో బాల్కసుమన్ బీఆర్ఎస్ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణ ప్రాంత రైతుల కోసం పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలోకి తీసుకున్నామని అన్నారు సీఎం revanthreddy. తెలంగాణ రైతుల సంక్షేమం కోసం పోచారం కృషి చేశారని తెలిపారు. పోచారం శ్రీనివాసరెడ్డికి కండువా కప్పి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు revanthreddy. రైతుల బాగోగుల కోసం పోచారం సలహాలు తీసుకుంటామని తెలిపారు. రైతాంగాన్ని పటిష్టం చేయడానికి పోచారంను పార్టీలోకి తీసుకున్నామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వానికి సహకరించాలని కోరగానే పోచారం ఓకే చెప్పారని అన్నారు. వ్యవసాయం దండగా కాదు పండుగ అనేలా తమ ప్రభుత్వం చేయబోతుందని తెలిపారు. తమది రైతు రాజ్యం, రైతు ప్రభుత్వమని అన్నారు సీఎం revanthreddy.
పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపట్టే చర్యలలో భాగంగా వారి సలహాలు సూచనలు తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మేలు జరుగుతుందన్న ఆలోచనతోటి వారిని కలిసి ప్రభుత్వానికి సహకరించి పెద్దలుగా మాకు అండగా నిలబడాలని నేను, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మా రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ కేంద్ర మంత్రి పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, రామచందర్ నాయక్ గారు వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు మా ప్రభుత్వం తీసుకుంటున్న రైతు మేలు జరిగే నిర్ణయాలను వారు ఇంకా ప్రోత్సహించడానికి ఈరోజు మంత్రివర్గంలో రైతు రుణమాఫీ విషయంలో జరగబోతున్న నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని మాతో చేరి ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతులకు మేలు జరగాలని ఒక నిర్ణయానికి వచ్చి వారు ఈరోజు మాకు సంపూర్ణంగా సహకరిస్తూ మాతో చేరడం జరిగింది. ఈ విషయాలన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేపు భవిష్యత్తులో ఒక పక్కన సీనియర్ నాయకులందరితో పాటు సమానంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి సముచితమైన గౌరవం, మర్యాద, వారిచ్చే సూచనలు, సలహాలు ఈ ప్రభుత్వం పాటిస్తుంది. రైతుల పక్షాన ఈరోజు మేము చేయబోయే కార్యక్రమాలలో వారు అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి రైతుల సంక్షేమం కోసం, బాన్సువాడ శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం మొదటి నుంచి వారికి అండగా నిలబడ్డ nizamabad జిల్లాలో అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులు కానీ అభివృద్ధి కార్యక్రమాలను కానీ పూర్తి చేయడానికి వారు ముందుకొచ్చి మాకు సహకరించినందుకు ముఖ్యమంత్రిగా ఈరోజు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా మీడియా మిత్రులు కూడా సహకరించి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాం.
పోచారాన్ని అడగడానికి ఎవరైనా ఎమ్మెల్యేలు వస్తున్నారు?
సార్, ఇక్కడ మీరు లోకల్ కింద పెట్టండి అబ్బా అందరూ.
బాల్క సుమన్ కొంతమంది,
ఎవరు వచ్చారు?
బాల్క సుమన్ కొంతమంది టీఆర్ఎస్ విద్యార్థి నాయకులు అందరూ కూడా వచ్చారు, ఆందోళన చేస్తున్నారు.
అవును,
మా ఎమ్మెల్యే గారిని సీఎం గారు ఎలా కలుస్తారు, కలవకూడదు అని అంటున్నారు.
బాల్క సుమన్, గెల్లు శ్రీనివాస్ గారు.
ఏమో నా దృష్టికి రాలే, ఇప్పుడే మీరు చెప్పిండ్రు, తప్పకుండా కనుక్కుంటాను.
సీఎం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు, ఇప్పుడు అది చేసేది వేరే చేస్తున్నారని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు.
కనుక్కొని అదే.
నేడు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ముఖ్యమంత్రి revanthreddy, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి నివాసంలో ఎలాంటి అక్రమ డబ్బు దొరకలేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao అన్నారు. ఒక్క తప్పు కూడా లేదు, అయినా ఎందుకు దాడులు చేస్తున్నారని ప్రశ్నించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నేతను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయని అన్నారు. నీట్ ప్రశ్నాపత్రం లీక్ అయితే కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. బీహార్, గుజరాత్లో పరీక్షలకు 2 రోజుల ముందు పేపర్ లీక్ అయిందని, పత్రాలను అంగట్లో సరుకుల లక్షలకు అమ్ముకున్నారని ఈడీ, IT ఎందుకు దాడులు చేయడం లేదని ఫైర్ అయ్యారు. మహిపాల్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు ఈడీ అధికారులకు పూర్తిగా సహకరించారని, బీరువా తాళాలు, పేపర్లు ఇచ్చారని, వారు ఎలాంటి తప్పు చేయలేదని చెప్పారు.
విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద గాని, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు నీట్ ప్రశ్న పత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు? ఎందుకు ఈడీ IT దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దాదాపు 1,00,000 కుటుంబాలు, 1,00,000 కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇవాళ ఏంది మా పిల్లల భవిష్యత్ ఏందో ఆందోళన చెందుతా ఉంటే, ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే దాని మీద కేంద్రం గాని, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ గాని, ఈడీ గాని నోరు మెదపని పరిస్థితి ఉన్నది. మరి రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది? రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్ గా పెట్టి మమ్మల్ని, మా మూవ్మెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా, ఫోన్ల ద్వారా మా అన్ని కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకుని పనిచేస్తా ఉన్నారు. ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలి. చెప్పేదేమో శ్రీరంగ నీతులు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు. కానీ చేస్తున్నదేంది? ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. వినకపోతే ఆ ఎమ్మెల్యేలు టార్గెట్ చేయడం, అక్రమ కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతా ఉంది. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని. కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలిపెట్టిండ్రు. ప్రతిపక్షాలను బలహీనపరుస్తాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kavithaకు మరోసారి చుక్కెదురైంది. రౌస్ అవెన్యూ కోర్టు మరోసారి ఆమె జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. జూలై 7 వరకు కస్టడీ పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. నేటితో kavitha జ్యుడిషియల్ కస్టడీ ముగియనుండటంతో kavithaను వర్చువల్గా కోర్టు ముందు హాజరుపరిచారు అధికారులు. ఈ క్రమంలో జూలై 7 వరకు కస్టడీ పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు వెలువరించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavithaను మార్చి 15వ తేదీన ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. తర్వాత మార్చి 26 నుంచి ఆమె బీహార్ జైల్లోనే ఉన్నారు. యోగా అంటే శరీరాన్ని మనసును కలిపే ప్రక్రియ అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. hyderabadలోని నిజాం కాలేజీ గ్రౌండ్స్లో నిర్వహించిన యోగా మహోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రాణులు ప్రకృతితో మమేకమవడమే యోగా అంతరార్థమని తెలిపారు. ఇవాళ ప్రపంచమంతా యోగా వైపు చూస్తుందని చెప్పారు. యోగా అలవాటు చేసుకుంటే విజయాలన్నీ చేకూరుతాయన్నారు.
ప్రధానిగా మోదీ నిర్ణయాన్ని ప్రపంచమంతా ఆచరిస్తుందని భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. మోదీ వల్ల యోగాకు అన్ని దేశాల్లో ప్రాముఖ్యత లభించిందని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అందరూ నేర్చుకోవాల్సిన విద్య యోగా అని వివరించారు. హైదరాబాద్లోని కన్వశాంతివనంలో నిర్వహించిన యోగా దినోత్సవ కార్యక్రమంలో తెలంగాణ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ పాల్గొన్నారు. వరంగల్లోని సికేఎం కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో చిన్నజీయర్ స్వామి పాల్గొన్నారు. కరీంనగర్లోని జ్యోతినగర్ మున్సిపల్ గ్రౌండ్లో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి bandisanjay పాల్గొని యోగాసనాలు వేశారు.
బీఆర్ఎస్ congress ఇద్దరు కూడబలుకొని ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది, ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి ఒక తప్పుడు వాతావరణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నారు. కార్మికుల లోపల, ప్రజల లోపల ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రామగుండము పర్యటన సందర్భంగా నరేంద్ర మోడీ గారు పూర్తి స్పష్టం చేశారు. ఒక ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు రామగుండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు, రెండు ప్రభుత్వాలు కలిస్తేనే సహకరించుకుంటే అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి 51% వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వానికి 49% వాటా ఉంది. అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది? కానీ కావాలనే తప్పుడు ప్రచారం. ఇలా congress పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ సింగరేణి విషయంలో చేస్తున్న అక్రమాలు ఎప్పుడు స్పందించలే. ఏ రోజు congress పార్టీ అప్పుడు మాట్లాడలే. ఆ రోజు అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్తి వచ్చి ఇలా kcr, బీఆర్ఎస్ పార్టీ, kcr కుటుంబం చేస్తున్నటువంటి సింగరేణిలో జరుగుతున్న అక్రమాల విషయంలో మాట్లాడడం జరిగింది.
కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో వార్డు 4 లక్ష్మీనగర్లో కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ కృతజ్ఞతా సభకు వచ్చి పికెట్ చౌరస్తాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగజీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. లక్ష్మీనగర్ బస్తీలో నల్లపోచమ్మ దేవాలయంలో కొబ్బరికాయ కొట్టారు. తన విజయానికి సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9-to-5 guy? Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
Welcome back. Congress MLA Medipalli Satyam సతీమణి రూపాదేవి ఆకస్మిక మరణ వార్త తెలియడంతో మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నుండి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి hyderabad వచ్చారు. అల్వాల్లోని పంచవటి కాలనీలో ఉన్న మేడిపల్లి సత్యం నివాసానికి వెళ్లి ఆయన పరామర్శించారు.
గాంధీ ఆసుపత్రిలో రూపాదేవి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. గాంధీ ఆసుపత్రి మార్చురీకి వెళ్లిన మంత్రి పొన్నాం గాంధీ ఫోరెన్సిక్ వైద్యులతో మాట్లాడారు. పోస్టుమార్టం అనంతరం రూపాదేవి మృతదేహాన్ని స్వగృహానికి తరలించారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న కత్తిపోట్లకు గురైన దుకాణం యజమానిని ఆసుపత్రిలో ఎంపీ etalarajender, గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. పట్టపగలే దుకాణంలోకి చొరబడి యజమానిని కత్తితో పొడిచి గుర్తు తెలియని వ్యక్తులు డబ్బులు ఎత్తుకెళ్లారు. ఈ నేపథ్యంలో గాయపడిన శేషారాం చౌదరిని ఆసుపత్రికి వెళ్లి ఈటల పరామర్శించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
145.
वो क्या दो जने खाना खाने चले गए।
1:40।
हाँ, वो बच्चा है और
अंदर गए, अंदर गए।
चेयर उन्होंने फेंका पीछे।
कोई अंदर से कोई मार के आ रहा था,
ये बच्चा ये।
चेयर उठा के मारा। మేడ్చల్ పోలీస్ స్టేషన్ పక్కనే, అంటే పోలీస్ స్టేషన్కి జస్ట్ ఒక 50 మీటర్ కూడా
ఈటీవీ మీదికన్నా. TV9 కొంచెం కిందికన్నా, రాజ్ న్యూస్ కనపడతలేదు.
గోల్డ్ షాప్ ఉంటుంది, పక్కనే ఉంటుంది జగదంబ జ్యువెలర్ షాప్. ఆ షాప్ లోపల నిన్న మధ్యాహ్నం అంటే దాదాపు 1:40 అవుతుంది, 1:40 PM.
ఈటీవీ మీదికనన్నా.
ఆ సమయంలో ఇద్దరు బైక్ పైన వస్తారు. ఆ వెనక కూర్చున్న వ్యక్తి బురకా వేసుకొని ఉంటాడు. షాప్ లోపల వెళ్ళి పెద్ద రాబరీ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసినారు. షాప్ లోపల వెళ్ళి ఆ షాపు ఓనరు, ఆయన ఏం పేరు, శేషారాము గారు, ఆయన షాప్ ఓనరు, ఆయన పైన కత్తితోని దాడి కూడా చేసినారు. కానీ ఆయన డేర్ చేసి షాప్ లోపట వచ్చి ఆయన అరుస్తే ఆ ఇద్దరు దొంగలు భయపడి బయట వచ్చే వాళ్ళు ఉరికిపోయినారు.
రాజశేఖర్ కొంచెం కిందికనా. రమేష్ అన్న మీదికన్నా ఈటీవీ.
దురదృష్టం ఏంటంటే పోలీస్ స్టేషన్ పక్కనే భయం లేక ఎంత పెద్ద వాళ్ళు పని చేసినారంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్క వ్యక్తి అడుగుతారు. పోలీస్ పైన మాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఈ కేసులో ఉన్నారు, 24 అవర్స్ ముందే వాళ్ళకి పట్టుకుంటా అన్నారు. కానీ ఇప్పటివరకు అయితే రిజల్ట్ రాలేదు. ఇప్పుడే.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా సుచిత్ర సర్కిల్లో శివోహం యోగా రీసెర్చ్ సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మల్కాజిగిరి ఎంపీ etalarajender పాల్గొన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అనాదిగా ప్రపంచానికి ఆరోగ్య సూత్రాలను అందిస్తున్న దేశం భారతదేశమని, ఒకప్పుడు భారతదేశం అంటే చిన్నచూపు చూసే పాశ్చాత్య దేశాలు కూడా యోగాను ఆచరిస్తున్నారన్నారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత యోగా అనేది సనాతన ధర్మం కాదు, ఆరోగ్యం కోసం అనుసరించాల్సిన సాధన అని అందరికీ తెలియజేశారని వెల్లడించారు.
యోగా డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. అనాదిగా ప్రపంచానికి ఆరోగ్య సూత్రాలను అందించినటువంటి దేశం భారతదేశం. సంస్కృతి సాంప్రదాయాలని మాత్రమే కాకుండా ఇవాళ వెస్టర్న్ కంట్రీస్ కూడా, ఒకప్పుడు భారతదేశం అంటే చిన్న చూపు చూసే వెస్టర్న్ కంట్రీస్ కూడా యోగాను ఆచరిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఇది సనాతనవాదం కాదు, ఇప్పటి ప్రపంచ మానవాళికి సుఖాన్ని, సంతోషాన్ని, అన్నిటికీ మిక్కిలి ప్రశాంతతను అందించేటువంటి ఏకైక సాధనం యోగా అని చెప్పి వారు ఆనాడు అన్ని దేశాలను ఒప్పించి మెప్పించి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. దీని గురించి చెప్పాలంటే వాళ్ళు పెద్దలు చెప్తారు.
అనంతరం మేడ్చల్ ఎంపీడీఓ కార్యాలయంలో యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి ఎంపీ etalarajender. ఆయనతో పాటు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు Patlolla Vikram Reddy, Medchal municipality president Kondam Anjaneyulu, Medchal MPP Rajitha Rajamallareddy, Prabhakar Reddy, మాజీ జెడ్పీటీసీ శైలజ హరినాథ్, రంగారెడ్డి, పతంజలి కిషోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
విశ్వగురువుగా వర్ధిల్లినటువంటి భారతదేశం కాలక్రమేణా ప్రాచీన సాంప్రదాయాలు, అవుట్డేటెడ్ సాంప్రదాయాలు అని చెప్పి హేళన చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం మనం. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత 2014లో ప్రపంచ దేశాలను ఒప్పించి మెప్పించి ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనల్ని హేళన చేసిన దేశాలతో పాటుగా అన్ని దేశాలలో ప్రపంచ మానవాళి.
ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా corporator Samala Hema Sitaphal Mandi MLA camp కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై అవగాహన కల్పించడంలో దివంగత దార్శనికుడు కీలక పాత్ర పోషించారని సామల హేమ అన్నారు. తుదిశ్వాస విడిచే వరకు రాష్ట్ర సాధన కోసం పోరాడారని అన్నారు. తెలంగాణ సిద్ధాంతకర్త ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని ఆమె పేర్కొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యాలయంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, తెలంగాణ గిరిజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమావత్ అంజయ్య నాయక్ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యాలయం కార్యదర్శి గోవిందరావు, సిపిఐ శాసనసభ పక్ష కార్యాలయం కార్యదర్శి శ్రీనివాసమూర్తి, బోళ అంజయ్య, నరసింహ, కృష్ణ, విజయ్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారు ఉపాధ్యాయ వృత్తిలో ప్రావీణ్యత పొంది ఆయన ఎస్టీయు స్టేట్ టీచర్స్ యూనియన్లో చేరి నాయకత్వం వహించి అంచెలంచెలుగా ఎదిగి ప్రొఫెసర్గా, విద్యావంతుడిగా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి వనరులకు సంబంధించి అధ్యయనం చేసి మరి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం తర్వాత తెలంగాణ వనరులు కూడా ఆంధ్ర ప్రాంతానికి వెళ్తున్నాయని విద్య, వైద్యం ఇంకా మౌలిక రంగాలలో కూడా అభివృద్ధి చెందలేదని, నిరుద్యోగ సమస్య పెనుభూతం తయారైందని ఆయన ప్రత్యేక తెలంగాణ వాదాన్ని పుణికి పుచ్చుకొని తుదకంటా కొనసాగించారు.
తెలంగాణ సిద్ధాంతకర్త కొత్తపల్లి జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా అల్వాల్ సర్కిల్ తెలంగాణ తల్లి సెంటర్లోని ఆయన విగ్రహానికి కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి. జయశంకర్ సార్ ఉద్యమ కార్యాచరణ, వారి త్యాగ నిరతిని స్మరించుకుంటూ ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో GHMC standing council member Alwal corporator Shrimati Shanti Srinivasa Reddy, Venkatapuram division corporator Shrimati Sabitha Anil Kishore Goud, అదేవిధంగా అల్వాల్ సర్కిల్ జేఏసీ అధ్యక్షుడు పటోళ్ల సురేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్, కరంచంద్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అల్వాల్ సర్కిల్లో ఇవాళ పెద్ద ఎత్తున జయశంకర్ గారి వర్ధంతి చేసుకోవడం జరిగింది. సురేందర్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా అంజన్న, ఇక్కడ మా కార్పొరేటర్లు సబితక్క, శాంతి అన్న, ఇంకా మిగతా ఉద్యమకారులందరి సమక్షంలో ఇవాళ జయశంకర్ గారి వర్ధంతిని పెద్ద ఎత్తున చేసుకున్నాం. ఇలా మలిదశ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్కరికి స్ఫూర్తి నింపి తెలంగాణ రావడం మూలాన ఏమవుతుంది, తెలంగాణ వస్తే ఏ రకంగా తెలంగాణ ప్రజలు బాగుపడతారు అనేది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్క నాయకుడిని ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్ళిన ఒక గొప్ప నాయకుడు మన జయశంకర్ గారు. అటువంటి నాయకుని ప్రతిమలు ఇవాళ ఇంతకుముందే మాకు రిక్వెస్ట్ వచ్చినాయి. తప్పకుండా మల్కాజ్గిరి సర్కిల్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆయన ప్రతిమను ఏర్పాటు చేసుకొని భావి తరాలకు స్ఫూర్తి నింపే విధంగా ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ జేఏసీని ఏర్పాటు చేసి సురేంద్రన్న అమరణ నిరాహార దీక్షలు చేసి ఇలా
నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటి ముట్టడికి యూత్ congress యత్నించింది. బర్కత్పురా చౌరస్తా నుండి కిషన్ రెడ్డి ఇంటికి ర్యాలీగా బయలుదేరిన యూత్ congress నాయకులను బర్కత్పురా చమాన్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు యూత్ congress నాయకుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. కిషన్ రెడ్డి ఇంటివైపు వెళ్తున్న నాయకులను అడ్డుకుని అరెస్ట్ చేశారు కాచిగూడ పోలీసులు. దేశ యువతను మోసం చేసిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం కొనసాగే నైతిక హక్కు లేదని తెలిపారు. 33 లక్షల నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడిన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
దేశంలో ఇంత దారుణంగా మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే వారికి ప్రభుత్వంలో కొనసాగే నైతిక అర్హత లేదు. ధర్మేంద్ర ప్రధాన్ అయినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ వెంటనే రాజీనామా చేయాలి. ఈ 33 లక్షల విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నందుకు నరేంద్ర మోదీ కూడా వెంటనే రాజీనామా చేయాలి. ఈ ప్రభుత్వానికి కొనసాగే హక్కు లేదు. కాబట్టి ఈ నీట్ అనే పరీక్షను వెంటనే రద్దు చేసి మరలా నిర్వహించాలి. దేశంలో ఎక్కడ చూసినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో పేపర్ లీకులు అవుతున్నాయి. యువత, ఈ విద్యార్థుల మరి జీవితాలతో ఆడుకుంటూ చెలగాటం ఆడుతున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు.
జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని అంబర్పేట్ సిఏఆర్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో రాచకొండ కమిషనర్ శ్రీ తరుణ్ జోషి ఐపీఎస్ పాల్గొన్నారు. యోగా అనేది ప్రపంచానికి భారతదేశం అందించిన గొప్ప బహుమతి అని పేర్కొన్నారు. యోగా సాధన వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో యోగాను భాగంగా చేర్చుకోవాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీస్ శాఖలో తీవ్రమైన ఒత్తిడి మధ్య అహర్నిశలు పనిచేసే సిబ్బందికి యోగా సాధన ఎంతో ఉపశమనం కలిగిస్తుందని పేర్కొన్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది తమ వీలును బట్టి తప్పనిసరిగా యోగా సాధన చేయాలని సూచించారు.
ఎవ్రీవన్, ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే ఉంది. I wish all people very happy International Yoga Day. This is a wonderful contribution of India to the entire world. Yoga is nothing but it's a union of body, mind and soul, and it helps us to attain physical, mental and spiritual health. So on this occasion, I wish everybody that we all adopt yoga and make it a part of our daily life. It is all about discipline and it is all about self-commitment. So thank you everyone and happy Yoga Day to everybody.
అవినీతి, అసమర్థత ఎన్టీఏ సంస్థని ప్రక్షాళన చేయాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. ఎన్టీఏ సంస్థని రద్దు చేయాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో ఎన్టీఏ దిష్టిబొమ్మను ఏబీవీపీ నాయకులు దహనం చేశారు. దేశంలో ప్రతిష్టాత్మక పరీక్షలైన నీట్ మరియు నెట్ పరీక్షలో నెలకొన్న అవకతవకలపై సిబిఐచే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, నెట్ పరీక్షల్లో జరిగిన అవకతవకలు గుర్తించడానికి సిబిఐ విచారణకు ఆదేశించడాన్ని ఏబీవీపీ స్వాగతిస్తుందని అన్నారు. ఇది bulletin updates. Keep watching Siti Vision news.
Siti Vision 8:30 PM prime time news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.